దయచేయమని వేడుకుంటున్నాం. కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. ఇటు కృపను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సమృద్ధిని అనుభవించుదురుగాకని ప్రార్థిస్తున్నాం. ఆర్థికపరమైన దీవెనలు ప్రతి ఒక్కరి జీవితంలో విడుదలవునుగాకని ప్రార్థిస్తున్నాం. అప్పు అడిగేవారిగా కాకుండా అప్పిచ్చేటువంటి స్థితిలోనికి దేవ మమ్మల్ని అందరినీ మీరు తీసుకుని వెళ్ళమని వేడుకుంటున్నాం. నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ కొద్ది నిమిషాలు మీ విలువైన, మీ శ్రేష్టమైన, మీ అమూల్యమైనటువంటి మాటలను మేము ధ్యానించాలని ఆశపడుతూ ఉంటుండగా మీరే మాలో ఒక్కొక్కరితో, ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా కూడా వింటున్నటువంటి బిడ్డలతో మాట్లాడమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఈ యొక్క పగలకాల సమయంలో సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు తన అమూల్యమైన వాక్యముతో ఈ ఉదయకాల సమయంలో దర్శించి దీవించి పంపించునుగాక. ఆయన కృప మనందరి పట్ల ధారాళముగా ఉండునుగాక. ప్రియదైవజనాంగమా, మనందరిని ఎడల కృప వెంబడి కృపను చూపించేటువంటి దేవుడు మరి ఆయన మనల్ని దర్శించేటప్పుడు ఏ విధంగా దర్శిస్తాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఆయన వాక్యము ద్వారా మాత్రమే మనల్ని దర్శించగలిగినటువంటి దేవుడు. మన హృదయంలో అనేకమైనటువంటి తలంపులు మనల్ని కలవరపరుస్తూ ఉన్నప్పటికీ ఆ తలంపులన్నిటికీ కూడా చక్కనైనటువంటి సమాధానాన్ని ఎవరు తెలియజేస్తారంటే దేవుని వాక్యమే మనకి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకున్నాం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి అనేటువంటి మాట. సాధారణంగా మనుషులమైనటువంటి మనందరము కూడా నలుగురు మధ్యలో ఉన్నప్పుడు ఎక్కువగా మనం నోటికి పని చెప్తూ ఉంటాం. నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు ఎక్కువగా మనం మనసుకి పని చెప్తూ ఉంటాం. అంటే మనం అనేకమైన విషయాల కోసం ఆలోచిస్తూ ఉంటాం. ఒకటి, చేసిన తప్పు గురించైనా ఆలోచిస్తాం, లేకపోతే భవిష్యత్తు గురించైనా ఆలోచిస్తాం. ఈ రెండూ కాకపోతే ప్రస్తుతం మనం ఎదుర్కొనేటువంటి కఠినమైన క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల గురించి అయినా సరే మనం ఆలోచిస్తూ ఉంటాం. నేను ఎక్కువగా చెప్పడానికి ఇష్టపడేటువంటి మాట, అది వ్యంగ్యముతో కూడిన మాట. ఆలోచించుట, ఆలోచన అనేటువంటిది పెట్టుబడి లేని వ్యాపారం. చెప్పండి, ఆలోచించుట అనేటువంటిది పెట్టుబడి లేని వ్యాపారం. దానికి పెద్దగా ఖర్చు ఏమవుతుంది. ఆలోచనలు చాలా సులువుగా మనకి వస్తూ ఉంటాయి. అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడే ఫ్లైట్ ఎక్కాలనిపిస్తుంది, అప్పుడే హైదరాబాద్ వెళ్ళాలనిపిస్తుంది, బీచ్కి వెళ్ళాలనిపిస్తుంది, ఏవేవో చేయాలనిపిస్తుంది. అవసరమైతే కాస్త ఆత్మీయ జీవితంలో వెనకబడి ఉంటే సినిమా చూడాలనిపిస్తుంది. ఏమంటే ఏవేవో చేయాలి అనేటువంటి అనేకమైనటువంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. లేకపోతే ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలనిపిస్తుంది, నూతనంగా ఏదో ఒకటి ప్రారంభిస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనేకమైన ఆలోచనలు మరి మానవ హృదయంలో లేకపోతే మానవ మదిలో అవి మెదులుతూనే ఉంటాయి. ప్రియులారా, మరి వీటి గురించి జ్ఞాని అయినటువంటి సొలొమోను మాట్లాడుతూ అంటాడు కదా, మానవ హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుడతాయి, చివరికి యెహోవా తీర్మానమే స్థిరము అంటాడు. అంటే నువ్వు నీ గురించి నువ్వు అనేకంగా ఆలోచనలు చేస్తూ ఉన్నావు, ఏవేవో చెయ్యాలని తలపెడతా ఉన్నావు, కానీ వాటన్నిటికంటే మించి చివరిగా నువ్వు ఏది చెయ్యాలనుకున్నావో, ఏం అవ్వాలనుకున్నావో అది అవ్వటం నీ వల్ల కాదు. కానీ నిన్ను ఏ పని నిమిత్తం దేవుడు నియమించాడో అది మాత్రమే నువ్వు చేయగలవు అనేటువంటి ఒక చక్కనైనటువంటి కంక్లూజన్తో కూడినటువంటి విలువైనటువంటి మాట. ప్రియదైవజనాంగమా, దేవుని ప్రజలుగా మనందరము దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని మాట్లాడడానికి ప్రయత్నం చేసినట్లయితే మరి దేవుడు మన శరీరంలో కొన్ని అవయవాలను కలుగు చేశాడు. అది మనందరికీ తెలిసిందే కదండి. మెదడు ఆలోచించడానికి, కళ్ళు చూడడానికి, ముక్కు వాసన చూడడానికి, నాలుక రుచించడానికి, చెవి వినడానికి, చెయ్యి పనులు చేయడానికి, కాళ్ళు నడవడానికి, అంటే ముక్కు శ్వాస పీల్చుకోవటం కొరకు, చెవి వినుట కొరకు, ఇలాగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని కొరకు తయారు చేశాడు అనేటువంటిది ఎంత నిజమో, ప్రతి వస్తువు వెనకాల ఒక ఆంతర్యం ఉంది, ఒక పర్పస్ ఉంది అనేటువంటిది ఎంత నిజమో, మనందరినీ కలుగు చేసినటువంటి దేవుడు మనల్ని ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో కలుగు చేశాడు అనేటువంటి ఆ ఫైనల్ నిర్ణయంలోనికి మనం వచ్చినప్పుడు నేను ఏమి చేయాలి ప్రభువా అని తరచుగా ఒకవేళ ప్రభువును గనక మనం అడగగలిగినట్లయితే మన జీవితాలు విజయ పదంలో ముందుకు సాగగలవు అనేటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రియులారా, మరి అందరికీ బాగా సుపరిచితమైనటువంటి వాక్యం ఒకటి ఉంటుంది, న్యాయాధిపతుల గ్రంథం. ఒకవేళ నా జ్ఞాపక శక్తి సరైతే ఇది 9వ అధ్యాయంలో చివరిలో ఉంటా ఉంటుంది. అక్కడ కొన్ని చెట్లన్నీ కూడా కలిపి ఆలోచించుకొని అవి మొదటిగా ఒక చెట్టు దగ్గరికి వెళ్తాయి. బహుశా మరి ఆర్డర్లో ఒకవేళ నేను చెప్పలేకపోవచ్చు. అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తే ఆ అంజూరపు చెట్టు అంటూ ఉంటుంది, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి నా ఫలముల ద్వారా, రెండోది మానవుల్ని నేను సంతోషపెట్టాలి. ద్రాక్షవల్లి అంటూ ఉంటుంది, నేను దేవునిని మానవుల్ని సంతోషపెట్టడానికి నేను నిర్మించబడ్డాను అంటూ ఉంటుంది. ఇలాగా మరి ఒలీవల చెట్టు కూడా అంటది, నా తైలము ద్వారా నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, అదే తైలము ద్వారా నేను నా మనుషులను కూడా సంతోషపెట్టాలి. ప్రియ దైవజనాంగమా, ఈ మాట మీకు నేను జ్ఞాపకం చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, ఒక ఒలీవల చెట్టుకు తెలుసు తను ఎందుకు తయారు చేయబడింది అనేటువంటి విషయం, ఒక అంజూరపు చెట్టుకు తెలుసు తను ఏ ఉద్దేశంతో నిర్మించబడింది అనేటువంటి విషయం, ఒక ద్రాక్ష పాదు లేకపోతే ద్రాక్ష చెట్టు గ్రహించగలిగింది, నేను పరిపాలన చేయడానికి కాదు, ఇటు అటు తిరగడానికి కాదు, మీ మీద రాజుగా ఉండడానికి కాదు నేను నిర్మించబడతా, నన్ను నిర్మించినటువంటి రాజు అయినటువంటి దేవుణ్ణి సంతోషపరచడానికి, మానవుల్ని సంతోషపరచడానికి ఈ ఫలములు ఇవ్వటం కొరకు మాత్రమే నేను నిర్మించబడ్డాను అనేటువంటి విషయాల్ని ఆ మూడు చెట్లు గ్రహించగలిగినాయి. కానీ పిల్లరా, ఒక భయంకరమైనటువంటి చెట్టు ఉంటుంది. మొండ్ల కంప దగ్గరికి వెళ్ళేసరికి మరి దాన్ని కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో తయారు చేశాడు. అంటే తన ఉద్దేశాన్ని తను మరిచి తనంటది, మీరు నన్ను మీ మీద రాజుగా ఏర్పరచుకోండి, నేను మీకు రాజుగా ఉంటాను అనేటువంటి. అంటే ఆ యొక్క సందర్భంలో ఉన్నటువంటి భావం, దేవుడు పరిశుద్ధాత్ముడు మనకి ఏం చెప్పించాలని ఆశపడుతున్నాడంటే, తన ఉద్దేశాన్ని మరిచి, తన యొక్క పనిని మరిచి, తన పర్పస్ను మరిచి మరి వేరే వాటిని చేసేటువంటి వాళ్ళు ఎవరంటే ముండ్ల కంప లాంటి వాళ్ళు. ఏమంటే వాళ్ళు వాళ్ళని వీళ్ళని గుచ్చడానికి ప్రయత్నం చేస్తారు, మరికి దేనికి కూడా వారు పనిచేరు అనేటువంటి విషయాన్ని దేవుడు అక్కడ మనకి తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి నా ప్రియదర్శనాంగమా, మరి అనవసరముగా మాట్లాడటం ఎంత తప్పో అనవసరంగా ఆలోచించడం కూడా అంతే తప్పు. నిజానికి చాలాసార్లు మీకు నేను చెప్పాను, మొదటిగా దుష్టుడు మన మీద అటాక్ ఎలా చేస్తాడంటే వాడు మన ఆలోచనల ద్వారా మాత్రమే మన మీద వాడు ప్రభావాన్ని చూపగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సింపుల్గా మీకు నేను ఈరోజు ఈ మాట నేను ముగిస్తాను, ఎందుకంటే మొదలు పెడితే ఖచ్చితంగా నేను ఇందులోకి వెళ్ళలేను. కాబట్టి ఈ వాక్యాన్ని కొన్ని దినాలు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, నన్ను మీరు జాగ్రత్తగా గమనించండి. మనము ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనలను మనము కాపాడుకోవాలి. హల్లెలూయా. నలుగురిలో ఉన్నప్పుడు నోటిని కాపాడుకోవటం ఎంత ముఖ్యమో, ఏమంటే నోరు జారకూడదు అంటూ ఉంటారు. కాలు జారినా తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోలేం. కాబట్టి నలుగురిలో ఉన్నప్పుడు నోటిని కాపాడుకోవాలనేటువంటిది ఎంత విలువైన శ్రేష్టమైనటువంటి మాట. నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనలను మనము మరి గురించి, మన ఆలోచనల గురించి మనం దృష్టి పెట్టాలి. నేను ఎప్పుడో చదివినటువంటి ఒక మంచి మాట, mind your thoughts for they become the words అనేటువంటి మాట. మనం ఆలోచనల మీద దృష్టి పెట్టాలి, ఎందుకంటే మన ఆలోచనలే మాటలుగా బయటికి వస్తూ ఉంటాయి. Mind your words they become your attitude అన్నారు. నీ మాటలు ఏం మాట్లాడుతున్నావు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. నేనంటాను, ఎప్పుడైనా మనము ఒకరోజు సరదాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మనం రికార్డ్ చేసుకుని మనమే ఒంటరిగా కూర్చుని వాటిని వినడానికి ప్రయత్నం చేస్తే మరి ఎన్ని అనవసరమైనటువంటి మాటలు మాట్లాడాం అనేటువంటి విషయం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఆలోచించేటువంటి ఆలోచనలు ఎన్ని ఉపయోగకరమైనవిగా ఉన్నాయి, మనం మాట్లాడేటువంటి మాటలు ఎన్ని ప్రయోజనకరంగా ఉన్నాయి. అంటే mind your attitude for they become your character అన్నాడు. మన యొక్క ప్రవర్తన విధానాన్ని కనుక మనం చూసుకోకపోతే, మన యొక్క భావాలను, మన యొక్క విధానం యొక్క గమనించకపోతే అదే క్యారెక్టర్గా మారుతూ ఉండదు. కాబట్టి ఒక మనిషి మంచివాడు, చెడ్డవాడు, వాడిది బ్యాడ్ క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్ అని ఎప్పుడు చెప్పగలమంటే వారి యొక్క యాటిట్యూడ్ని బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి యాటిట్యూడ్ క్యారెక్టర్గా మారుతూ ఉంది. ఆ క్యారెక్టరే మనల్ని డెస్టినీలోనికి నడిపిస్తూ ఉంది. మన ముగింపు మరి అమూల్యముగా ఉండాలంటే ప్రియదర్శనంగా మన యొక్క క్యారెక్టర్ బాగుండాలి. క్యారెక్టర్ బాగుండాలి అంటే యాటిట్యూడ్ బాగుండాలి. యాటిట్యూడ్ బాగుండాలి అంటే ఏమంటే ఆలోచించేటువంటి విధానము బాగుండాలి. పిల్లరా, మరి మాట్లాడే విధానం బాగుండాలి. మాట్లాడే విధానం బాగుండాలంటే మన ఆలోచన బాగుండాలి. వాక్యం సెలవిస్తుంది, హృదయము నిండిన దాని నుండి పెదవులు మాట్లాడుతుంటాయి. అంటే మన హృదయము వేటి గురించి ఆలోచిస్తుందో వాటి గురించే మాట్లాడుతుంటుంది. ఈరోజు జాన్ పీటర్ గారు కూడా పాట పాడారు కదండి, నా మదిని కోవెలగా మార్చుకోవయ్యా, నా హృదిని రారాజుగా నీవు నిలబడిపోవయ్యా. ఈ రెండు కూడా చాలా ప్రమాదమైన మది, హృది. హృదయము అన్నిటికంటే వ్యాధి కలిగినటువంటిది అని చెప్పి దేవుని వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ఈ వ్యాధి కలిగినటువంటి హృదయం బాగుండాలంటే ఆ హృదయానికి దేవుడు రాజుగా ఉండాలి. ఆ హృదయాన్ని దేవుడు పరిపాలించాలి. అలాగే మన మది, మన మనసు, ఈ రెండు కూడా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాయి. కాబట్టి మన మదిని మనం ఎలా మార్చుకోగలగాలంటే కోవెలగా మార్చుకోగలగాలి. నా ప్రియ దైవజనాంగమా, ఇప్పుడు నిజంగా మనం ధ్యానించాలి అనేటువంటి మాటని ఇక్కడ చూస్తూ ఉన్నాం. వాటి మీద మీరు ధ్యానం ఉంచుకొనుడి అనేటువంటి మాటను బట్టి మనం చూసినట్లయితే వేటి మీద మనం ధ్యానం ఉంచాలి? అందరూ ఆస్తిపరులుగా అవుతున్నారు, అందరూ సంపాదిస్తున్నారు, కాబట్టి నేను కూడా సంపాదించుకోవాలి. ఏమండి అదొక ఆలోచన. ఏమండి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఎంజాయ్ చేయాలి అనేటువంటి ఆలోచన. ఏదో ఒక విషయం గురించి మనం ఎక్కువగా ధ్యానం చేస్తుంటాం. అయితే మనం ధ్యానించేటువంటి విషయాలు ఎలా ఉండాలంటే అతను అంటున్నాడు, సహోదరులరా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను అంటాను, మీరు ఆలోచించేటువంటి ఆలోచనల విషయంలో వాటి గురించి ఒక లిస్ట్ మనం తయారు చేద్దాం. 8వ వచనాన్ని ఆధారం చేసుకుని మనం ఆలోచించేవి మనకి యోగ్యమైనవా, అవి మనకు అయోగ్యమైనవా? రెండోదిగా మనం ఆలోచిస్తున్నటువంటివి న్యాయయుక్తముగా ఉన్నాయా, అవి అన్యాయముగా ఉన్నాయా? మన యొక్క ఆలోచనలు పవిత్రమైనవిగా ఉన్నాయా, లేకపోతే అపవిత్రమైనవిగా ఉన్నాయా? మన ఆలోచనలు రమ్యమైనవా, రమ్యమైనవి కాదా? ఏమంటే మన ఆలోచనలు ఖ్యాతి కలిగినగా ఉన్నాయా, లేకపోతే ఖ్యాతి కలగ లేవా అనేటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తూ, మనకి ఒకవేళ మనం ఆలోచన చేస్తే పవిత్రమైన వాటి గురించి ఆలోచించాలి, యోగ్యమైన వాటి గురించి ఆలోచించాలి, సత్యమైన వాటి గురించి ఆలోచించాలి, న్యాయమైన వాటి గురించి ఆలోచించాలి. ఇటువంటి వాటి మీద మీ ధ్యానము ఉంచండి అని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. మరికొన్ని విషయాలు దేవుడు మనల్ని బలపరిస్తే రేపటి కాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. మన ఆలోచనల మీద మనం దృష్టి పెడదాం. అటు రీతిలో మనం ముందుకు సాగుదాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. ప్రియ దైవజనాంగం, మన తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు ఈ పగలకాల సమయంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, మేము ఆశీర్వదించబడాలంటే మేము ధ్యానించాలి. నైనా మేము వేటిని ధ్యానించాలి? న్యాయమైన వాటిని, యుక్తమైన వాటిని, యోగ్యమైన వాటిని, దేవ పవిత్రమైన వాటిని ఇదిగో తండ్రి మేము ధ్యానించాలని, వాటి మీద మా ఆలోచనలు ఉండాలని, తుదకు మెట్టుకు సహోదరులారా ఏదైనాను యోగ్యమైనది ఉన్నదంటే వాటిని గురించి ధ్యానించడమే అనేటువంటి విషయాన్ని పౌలు గారి ద్వారా మీరు మాకు ఈ ఉదయకాల సమయంలో తెలియజేసినందుకు నీకు వందనాలు. Lord, help us that we may focus on our thoughts because they become the words. ఇదిగో తండ్రి, మా ఆలోచనల మీద మేము దృష్టి పెట్టడానికి సహాయం చేయండి, ఎందుకంటే మా ఆలోచనలే మాటల రూపంలో బయటకు వస్తున్నాయి కాబట్టి. ఇదిగో ప్రభా, మా మాటల మీద మేము దృష్టి పెట్టడానికి సహాయం చేయండి, మా మాటలే మా యాటిట్యూడ్ అవుతున్నాయి కాబట్టి. ఇదిగో తండ్రి దేవా, మా యొక్క యాటిట్యూడ్ మీద మేము దృష్టి పెట్టడానికి సహాయం చేయండి, ఎందుకంటే మా యాటిట్యూడే మా క్యారెక్టర్ అవుతుంది కాబట్టి. ప్రభా, మా క్యారెక్టర్ మీద మేము దృష్టి పెట్టుకోగలిగేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించండి, ఎందుకంటే మా క్యారెక్టరే మా డెస్టినీని నిర్ణయించబోతుంది కాబట్టి. ప్రభా, అట్టి కృపలో మీరు మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాం. కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. యోగ్యమైన వాటి మీద, మాన్యమైన వాటి మీద, పవిత్రమైన వాటి మీద మా ధ్యానం ఉంచడానికి కావలసిన కృపను, సహాయమును మీరు అనుగ్రహించమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.